శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే ఏకాదశాధ్యాయారంభః. వసిష్ఠ ఉవాచ. భూయశృణుష్వ రాజేంద్ర పుణ్యం కార్తీక సంభవం కార్తిక్యా మాతసీ పుష్పై అర్చయేద్యో జనార్దనం తస్య పాపాని నశ్యంతి చాంద్రాయణ ఫలం లభేత్. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వులతో హరిని పూజించినచో వాని పాపములను నశించి చాంద్రాయణ ఫలము గలవాడుగును. యో దూర్వాగ్రైః కుశాగ్రైశ్చ పూజయేత్ కార్తీకే అచ్యుతం స సర్వపాప వినిర్ముక్తో యాతి తత్పదమవ్యయం. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించేవాడు పాపముక్తుడై వైకుంఠము చేరును. యో అర్చయేదచ్యుతం భక్త్యా కార్తికే రాజసత్తమ వస్త్రైర్విచిత్రవర్ణైశ్చ సలభేత్ ఫలముత్తమం. కార్తీక మాసమందు చిత్రరంగులలో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షము పొందును. కార్తికే మాసి యస్నాత్వా దీపమాలాభిరర్చయేత్ యశ్రావయేత్ పురాణాంశ యః కుర్యాత్ శ్రవణం తదా సర్వపాప వినిర్ముక్త హృదయం యాతి భూమిసా. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలను ఉంచువాడును, పురాణము చెప్పువాడును, పురాణము వినువాడును పాపములన్నీయును నశింపచేసుకుని పరమపదమును పొందుదురు. అత్రైవ ఉదాహరంతీమ ఇతిహాసం పురాతనం పాపఘ్న మహదాశ్చర్య ఆయురారోగ్యవర్ధనం. ఈ విషయమై ఒక పూర్వకథ గలదు. అది విన్న మాత్రమునే అనేక పాపములను పోవును, ఆయురారోగ్యములను ఇచ్చును, బహు ఆశ్చర్యకరముగా ఉండును. అది చెప్పేది వినుము. కశ్చిత్ కళింగదేశస్థో బ్రాహ్మణో మందరాహ్వజః స్నాన సంధ్యావిహీనస్స పరేషాం భృత్యతాంగతః. కళింగదేశమందు మందరుడు అని ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు స్నాన సంధ్యా వందనాదులను విడిచి ఇతరులకు కూలి చేయుచుండెడువాడు. తస్య భార్య సుశీలా చ పాతివ్రత్యపరాయణ సర్వలక్షణ సంపన్న నారీణాం ఉత్తమా వధూః. అతనికి మంచి గుణములు కలుగుట చేత సుశీల అను పేరును వహించిన ఒక భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. నాసూయాం కురుతే క్వాపి పతినా రాజసత్తమ సతథా జీవనోపాయం జానితే సకదా నచ ఖడ్గపాణిశ్చ కాంతారే చౌర్యవిత్తముపాశ్రయన్ పాంథానాం బాధతే నిత్యం హత్వా వస్తూని వై నృజ. ఆ సుశీల భర్త దుర్గుణపూర్ణుడైనను అతని యందు ద్వేషమును ఉంచక సేవించుచుండెను. తరువాత వాడు కూలి జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గమును కనిపెట్టుకుని ఉండి దారి నడుచు వారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలం గడిపెను.
గత్వా అన్యదేశం బలవాన్ క్రీత్వా వస్తూని సర్వశః తేనోపజీవనం కుర్వన్ కుటుంబ భరణాతురః. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశముకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండెను. పాంథకం చిద్విజం దృష్ట్వా ఖడ్గపాణిస్సకాసనే తమభ్యేత్యాశు సంగృహ్య వటే బద్ధ్వా హరద్ధనం తం దృష్ట్వా లుబ్ధకః క్రూరః శూరశ్చాపధరశటః స్వయం జగ్రాహ తత్సర్వం తౌ హత్వా దుష్టధిర్నృప వ్యాఘ్రస్తదా గుహాంతస్థో ప్యాజగానుగహాద్ బహిః తద్గంధమాగ్రాయాగత్య వ్యాధం దృష్ట్వా గ్రహాన్ నృప సోపి ఖడ్గేతనం వ్యాఘ్ర మహాసత్క్రోధసంయుతః అన్యోన్యాఘాతదోషేన కాలస్యాయతనం గతౌ. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టుకుండి మార్గాన వచ్చే ఒక బ్రాహ్మణుని పట్టుకుని మర్రి చెట్టును కట్టి అతని సొమ్మంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తరువాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును ఆగ్రాణించి వచ్చివానిని కొట్టెను. కిరాతకుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరు పరస్పర ప్రహారముల చేత ఒక మాటే చనిపోయిరి. తావేకకాలే హ్యేకత్ర ద్వౌ విప్రావ్యాప్రలుబ్ధకౌ జగ్ముర్మరణమేకత్ర కాలసూత్రం తతఃపరం. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు నలుగురు ఒకచోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు పడిరి. తత్రైవ కూపే క్రిమివిష్ట సంకులే మహాభజద్వాంత సుతప్తరక్తకే నిమగ్నజామాసురధోపరంతాన్ దుఃఖాన్వితాన్ పాపభరేణ భూపతే. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యముతోనూ కూడినట్లు వంటి భయంకరమైన చీకటిలో తప్తరక్తకూటమందు పడవేచిరి. సా విప్రపత్ని సకలైశ్చ ధర్మైరాచారనిష్ఠ హరిభక్తి సంస్థ తత్సంగసలాపముపాశ్రితాజనై సదాపతి ధ్యాన పరానరేశ్వర. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను చేయుచు ఆచారవంతురాలై హరిభక్తియుక్తయై సజ్జన సహవాసము చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. అస్యాగృహం యతిః కశ్చిదాగతో దైవయోగతః విష్ణుదేవం స్మరన్నుచ్చైః ప్రణృత్య పులకాంకితః విష్ణుభక్త్యామృతం పీత్వా విష్ణుం సర్వత్ర చింతకః రోమాంచితం సర్భూవ ఆనందాశ్రుకులేక్షణః. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామస్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతము పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చెను.
తం దృష్ట్వా సా చ తేభ్యో అన్నం దత్వో వాచయంతి చ సా భవదాగమనం మహ్యం దుర్లభం గృహమేధిన గృహీనాస్తత్యగ్రేహేస్మిన్ ఏకాకీ తత్పరాయణ. ఆమెయు అతన్ని చూచి భిక్షువుడిని, అయ్యా యతిపుంగవ, మీరు మా ఇంటికి వచ్చుడి చేత నేను తరించినాను. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేను ఒకదానినే పతిధ్యానము చేయుచున్నదానను. ఏవముక్తస్తజో యోగి శ్యామాంతు ప్రియలాదినీం శృణు భద్రైవ వక్ష్యామి ముహూర్తమివ మందరే. దినాంతే విష్ణుపురతః పురాణపఠనం మయా కార్యం తదర్థం దీపస్య వర్తిం కృత్వా దదస్వ మే అన్నేష్యామ్యహమేవాత్ర తైలం తిది భక్తికారకః ఇదానీం కార్తికే మాసి పౌర్ణమి వ్రతతే శుభే. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామయు అయిన ఆమెతో ఇట్లని, అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వము. ఈ దిన సాయంకాలం హరి సన్నిధిలో మీ ఇంట్లో పురాణ పఠనం జరుగువలెను. ఆ పురాణముకు దీపము కావలెను. నూనె నా వద్ద ఉన్నది కనుక నీవు వత్తి చేసి ఇవ్వుము అని చెప్పాను. శ్యామ యవ్వనగావన తీయని అర్థము. శ్యామ యవ్వన మధ్యస్థేతి నిఘంటు. ఇది తస్య వచ శ్రుత్వా జాతహర్షాన్వితా నృప గృహసమ్మార్జనం సమ్య గోమయేన నోలప్య చ రంగవల్యా స్వస్తికాద్యైః అలంకృత్య తతః పరం తూలం సంశోధ్య విధివత్ వర్తిద్వయమరిందమ తేనాని తేన తైలేన దీపం సా విష్ణువే అర్పయేత్. యతీశ్వరుడిట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషంతో గోమయమును తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినందున అందుమీద పంచరంగులతోనూ ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినది ఆ దూదిచే రెండు వర్తులను చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించును. దీపాపాత్రం తథావర్తిం స్వయం దత్వా మహర్షిన ప్రజ్వాల్య పావకం భక్త్యా జ్వాలాంచ సమయోజనాథ. ఆ చిన్నది దీపపాత్రను వర్తిని తను ఇచ్చినందుకు చాలా సంతోషంతో దీపం వెలిగించెను. తత్ప్రకాశస్థలే యోగి సమర్చ్య జనార్దనం పురాణ పఠనం తత్ర చకారాత్మ విశుద్ధయే. యతియు ఆ దీపముందును హరిని పూజించి మనశుద్ధి కొరకై పురాణ పఠనము ఆరంభించెను. గృహం గృహం తతో గత్వా జనానాహూయసా సతి పురాణ శ్రవణార్థంతో శుశ్రావచ జనే స్వయం. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణముకు రండిని బహుమందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణము వినెను. అనన్యబుద్ధ్యా రాజేంద్ర స్వయమేవ యథాగతః పశ్చాదంతరితే కాలి కాలధర్మేణ పసానృప మమార విష్ణుధ్యానేన జ్ఞానేన అత్యంత నిర్మల. తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకుని ఆమె మృతి పొందెను.
తదా జగ్ముర్విష్ణుదూత శంఖచక్రాంబుజశ్రియః చతుర్భుజందారవిందాక్షః పీతాంబరధరాశుభాః మనోహరేణ దివ్యేన విమానేనార్కవర్చస నానాపుష్పఫలైస్తద్వద్ అరోద్యానసంభవైః ప్రవాళముక్తామణిభిర్విచిత్రైర్వస్తుభూషణైః అలంకృత విమానాగ్ర్యం తన్మధ్యే తాం నివేశ్య చ విష్ణుభక్తైర్వినీతైశ్చ కరతాళైశ్చ నర్తనైః జయశబ్దైస్తూయమాన యయుర్వైకుంఠమందిరం. అంతలో శంఖచక్రాంకితులను చతుర్బాహువులను పద్మాక్షులను పీతాంబరధారులను అయిన విష్ణుదూతలు దేవతల తోటలోనున్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలికతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానము తీసుకుని వచ్చి సూర్యుడు వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయధ్వనులతో కరతాళమును వేయుచు అనేక మంది వెంటరాగా వైకుంఠలోకమునికి చేరెను. తదా తద్గమనే శీల దృష్ట్వా తన్నిరయాలయం విష్ణుదూతానువాచేదం విస్మితేనాంతరాత్మన. ఆమె వైకుంఠమునకు పోవచ్చు మధ్య మార్గమందు నరకమును చూచి ఆశ్చర్యమందు విష్ణుదూతలతో ఇట్లు పలికెను. తిష్టంతు నిమిషం దేహ నరకేతు నిపాతితాః అత్రాంధకూపే పతితః పతిర్మే మృతిమాగతః త్రిభిస్వయం నిపత్యాదో వదద్భం మమ వైష్ణవాః. ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రము ఉండండి. ఈ నరక కూపమందున నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమి? ఈ విషయము నాకు చెప్పుండి. విష్ణుదూత చెప్తున్నారు. పతిస్తవాజంతే మూఢః పరేషాం దాసకర్మభిः చచార చోరవృత్తించ పరవిత్తైక జీవనః వేదమార్గం పరిత్యజ్య దుష్టమార్గే వ్యవస్థితః తేన కర్మ విపాకేన శిరయం యాతి మంగళే. వీడు అంటే నీ భర్త కూలి చేసి దొంగతనము చేసి పరధన అపహరణము చేసి నాడు వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువలన వీడు నరకమందున్నాడు. ద్వితీయోయం ద్విజశుభ్రు మిత్రఘ్నశ్చాతిపాతకః బాల్యాదారభ్య తన్మిత్రం ప్రాణాదప్యధికం శుభే తం హత్వా తద్ధనం హృత్వా దేశాంతరం ఉపాగమత్ పతిస్తవాశుభాచార స్తద్ధనం స్వజమాహరత్ మార్గే మధ్యాహ్న సమయే కాననే కమలేక్షణే తౌ హత్వా లుబ్ధకస్తోత్ర సోపి వ్యాఘ్రేణ దంశితః. శార్దూలమపి నా భూజో మృతౌ తౌ వ్యాఘ్రలుబ్ధకౌ నిరయాలయవాసీ చ లుబ్ధకో బ్రహ్మహత్యజ వ్యాఘ్రోయం చ పురా పాపి బ్రాహ్మణో ద్రావిడశుచిః ద్వాదశ్యాం తైలభోక్తాసీత్ భక్ష్యా భక్ష్య వివర్జితః తేన కర్మ విపాకేన నిరయాలయమాశ్రితం.
ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుంచి మిత్రుడైన వానిని ఒకరిని చంపి వాని ధనమును అపహరించి ఇతర దేశముకు పోవచున్నంతలో నీ భర్త చేత హతుడాయను. అట్టి పాపాత్ముడు కనుక ఇతడు నరకమంది పడి ఉన్నాడు. ఈ మూడవ వాడు కిరాతకుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపినవాడు. అందుచేత వీడు నరకమందు ఉండెను. ఈ నాలుగవ వాడు పులి. కిరాతులు పరస్పర ఘాతముల చేత మృతి నిందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతను ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చేయక తైలమును భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు ఈ యాతనలు పొందుచున్నారు అని చెప్పారు. తైరేవం ఉదితా తన్వి పునస్తానాహ భూపతే కేన పుణ్యేన తేషాంతు కథం ముక్తిర్భవిష్యతి. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏమి పుణ్యము చేత వీరు నరకము నుంచి ముక్తులగుదురు అని అడిగారు. తవూచుర్దితం రాజేంద్ర కార్తికే చరితం త్వర ఫలం దదన్వ పౌరాణ శ్రవణస్య శుభాననే పత్యుః కార్తీకమాసస్య తేన ముక్తిర్భవిష్యతి. తత్పురాణస్యద్వర్తిం తత్ప్రాతే యత్సమర్పితం మృగలుబ్ధకయోస్సామ్యం ధర్మం దేహి శుభాననే మిత్రఘ్నస్యాపి దుర్బుద్ధేః ద్విజస్య కుటిలాలకే యదాహూతం జనానాంచ పురాణశ్రవణోత్సుక తత్ఫలం దేహి విప్రస్య కృతఘ్నస్య శుభేక్షణే తేన తేన ప్రభావేన ముక్తిం యాతి న సంశయః. ఆ మాట విని దూతలు ఇట్లని రామ, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకివ్వము. దానితో వాడు ముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపముకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానముగా ఇమ్ము. దానం చేసి వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహముకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యము ఈ కృతజ్ఞునికి ఇమ్ము. దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. ఇది తేషాం వచశ్రుత్వా విన్మజాకులితే క్షణ దత్తం దత్తం చ యా రాజన్ దానం యన్ముక్తి కారణం తదా తే నారకాన్ముక్త విమానమధిరుహ్య చ యయుర్విష్ణుపదం సర్వే సంతాప్తం నరాధిప శనైస్తాజ్ఞా నగమ్యస్యా ముక్తిం యాతి పరం పదం. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దానిచేత వారు నరకము నుంచి విడుదలై దివ్య విమానములనెక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులు పొందిన ముక్తి పదమును గూర్చి తీసుకువెళ్ళిరి. తస్మాత్ కార్తీక మాసేతు పురాణ శ్రవణం యది కురితే రాజశార్దూల సయాతి హరిమందిరం. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణము చేయువాడు హరిలోకమందుండును. యా ఇదం దివ్యమాఖ్యానం శృణోతి శ్రద్ధయాన్వితః కర్మత్రయార్జితం పాపం తక్షణాదేవ నశ్యతి. ఈ చరిత్రను వినువారు మనోవాక్యాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపజేసుకుని మోక్షమును పొందుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ఏకాదశోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.